వెంకటేశ్వర కలియుగదేవి వెంకటేశ్వర స్వామి గారి దర్శనం చేసుకున్నాం అదేవిధంగా ఈరోజు పొట్టే శ్రీరాములు గారి వర్ధంతి కార్యక్రమంలో కూడా పాల్గొన్నాం పిల్లలతో కూడా ఇంటరాక్ట్ అయ్యాం ఈరోజు బీసీ రెసిడెన్షియల్ స్కూల్స్ అన్ని రెనివేషన్ చేస్తున్నాం గత ఐదు సంవత్సరాలుగా ఎలాంటి రెనోవేషన్స్ లేక పిల్లలు చాలా ఇబ్బంది పెట్టారు వాష్రూమ్స్లో వాటర్ లేరు బెడ్రూమ్ హాస్టల్లో బల్పులు లేవు పడుకోవడానికి ఇబ్బంది పడుతున్నారనే విషయాన్ని కనీస మరమ్మతులు కూడా ఐదు సంవత్సరాల నుంచి చేయలేకపోయింది గత ప్రభుత్వం మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళా ముఖ్యమంత్రి గారు కూడా రెనివేషన్స్ కోసం బీసీ హాస్టల్స్ బీసీ గురుకులస్ రెనివేషన్స్ కోసం కూడా ఇరవై ఐదు కోట్ల రూపాయలు నిధులు కూడా కేటాయించారు అదేవిధంగా ప్రతి బీసీ రెసిడెన్షియల్ స్కూల్ ప్రతి బీసీ కురుగులస్తో కూడా ఇన్వేటర్స్ పెట్టబోతున్నాం ఇన్వేటర్స్ ఆల్రెడీ పెట్టేశాం సీసీ కెమెరాలు కూడా బిగించబోతున్నాం ఈ విషయాన్ని కూడా మేము పిల్లలకు కూడా తెలియజేశాం మేము మీడియా ద్వారా కూడా తెలియజేసేది ఒకటే ప్రతి చోట కూడా బీసీ బడుగు బడిహీన వర్గాల పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా మీకు తెలియజేస్తూ గతంలో బీసీ భవన్లో కూడా మేము పద్నాలుగు పంతొమ్మిదిలో శాంక్షన్ చేసి సెవెంటీ ఎయిటీ పర్సెంట్ కూడా పూర్తి అయిపోయినాయి కానీ ఈ రంగుల రెడ్డి గారు ఆ రంగులు మార్చో పేరు మార్చో బీసీ బిడ్డల కోసం బీసీ రెసిడెన్షియల్ స్కూల్స్ హ్యాండ్ ఓవర్ చేయలేకపోయినారు బీసీల కోసం బీసీలు ఓట్లేదు ని బీసీల ద్రోహి ఆ జగన్మోహన్ రెడ్డి గారు కూడా తెలియజేస్తూ దగ్గరలోనే ఏదైతే సెవెంటీ ఎయిటీ పర్సెంట్ బిల్డింగ్లు అసంపృప్తిగా ఉన్నాయో అన్నీ పూర్తి చేయబోతున్నాం ఒక పక్క హాస్టల్స్ ఒక పక్క బీసీ భవన్లు కూడా పూర్తి చేయబోతున్నాం ఇరవై ఆరు జిల్లాల్లో కూడా బీసీ భవన్లు నిర్మాణం చేయబోతున్నాం అన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ బీసీలో ఒక వేసిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం ముప్పై తొమ్మిది వేల కోట్ల రూపాయలు నిధులు ఇచ్చిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా తెలియజేస్తూ ముఖ్యమంత్రి గారు ఒక్కటే ఆలోచనే ప్రతి ఇంటి నుంచి ఒక ఎంటర్ప్రైనర్ తయారు కావాలి ప్రతి ఇంటి నుంచి ఒక వ్యాపారవేత్తం తయారు చేయాలనేది ముఖ్యమంత్రి గారి ఆకాంక్ష అదే దిశలో కూడా మేము కూడా ప్రయా ప్రయాణిస్తున్నాం అనే విషయాన్ని కూడా తెలియజేస్తూ బీసీల ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం